రాంగ్ రూట్లో వస్తే ఫోటో తీయండి. రోడ్డు ప్రమాదాలకు కారణమవుతున్న రాంగ్ సైడ్ డ్రైవింగ్ను కంట్రోల్ చేయడంపై ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. రాంగ్ రూట్ డ్రైవింగ్ చేస్తున్న వారిని ఎవరైనా ఫోటో తీసే ట్రాఫిక్ పోలీస్ వెబ్సైట్ ఎక్స్లో పోస్ట్ చేయవచ్చని ప్రజలకు సూచించారంటూ. ఓ ఇక ప్రజల చేతుల కర్ర పెడితే ఇక ఆగరు, ఇక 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 చూసుకుంటారు. ఇక ఇప్పుడు మీరు చేసేది సరిపోతలేదని ఇంకా పబ్లిక్ కూడా ఇచ్చేస్తే ఇక ఎవడు పడితే వాడు ఇక ఎట్లా ఉంటుందంటే ఇది అదొక డ్యూటీ లెక్క. నాకు పబ్లిక్ ప్రభుత్వమే చెప్పిందిరా భయ్, నా ఇష్టం, ఇక ఎన్ని పంచాయతీలు అవుతాయో ఎన్ని లొల్లులు అవుతాయో. ఈ ఫోటో తీస్తే వాడు చూసిండు అనుకో, ఇక వాళ్ళు తనక సావాలన్నట్టు, షార్ట్లో తౌడు పోసి కుక్కల కొట్లాడ పెట్టినట్టు ఇక వాడు తనక సావాలి. నేను ఒక దగ్గర చూస్తా, ఆల్మోస్ట్ అక్కడ యూటర్న్ దూరం పెట్టారని చాలామంది రాంగ్ రూట్ పోయి పక్కకే ఉంటుందని ఆ సందలకు దొరుకుతారు. ఆడ ట్రాఫిక్ కానిస్టేబుల్ వెనకాల కూర్చొని ఇట్లా ఫోటోలు తీస్తూ ఉంటాడు. ఆయన లేనప్పుడు ఇక పబ్లికే తీస్తారు. ఇక ఆ షాపోడు ఆడ పక్కకుండోడు వాళ్ళు వీళ్ళు తీసిరు అనుకో, ఇక వాళ్ళు వీళ్ళు పంచాయతీలు పెట్టుకోవాలి, లొల్లు పెట్టుకోవాలి. అసలు ఫస్ట్ మీరు ఫోటోలు తీసుడే బంద్ చేయరు. నిజంగా చెప్పాలంటే మీ డ్యూటీ ఫోటోలు తీసుడే అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. మీరు ప్రజల శ్రేయస్సు కోసం డ్యూటీ చేస్తున్నట్టు కనిపిస్తుంది ఏమో కానీ మిమ్మల్ని చూస్తే కలెక్షన్ ఏజెంట్లు లెక్క కనబడతా ఉన్నారు. ట్రాఫిక్ వాళ్ళని చూస్తే నాకు నిజంగా చెప్తున్నా, ఒకప్పుడు కొంత గౌరవం ఉంటుండే, అరే ఇంత పొల్యూషన్లో కష్టపడి పనిచేస్తున్నారు, ఇంత పొల్యూషన్లో మా కోసం నిలబడి ఎండకైనా వానకైనా నిలబడి రకరకాలుగా మాకు హెల్ప్ చేస్తారు, మా ట్రాఫికింగ్ని కరెక్ట్ చేస్తారు అని చెప్పి ఇట్లా ఉంటుండే కదా. అది కాస్త ఏమైంది తెలుసా, వాళ్ళని చూస్తే ఇట్లా యమభటులు లెక్క కనబడుతున్నారు. ఇప్పుడు పైసలు కలెక్షన్ ఏజెంట్లు ఉంటారు చూడు, మనం ఊర్లలో పైసలు ఇచ్చి మితి వసూలు చేసుకుంటారు చూడు, వాళ్ళ లెక్కనే సేమ్ పొద్దుగాల లేస్తే గవ్వేసుకొని తిరుగుతారు తప్ప మరి ఏమన్నా సిగ్నల్ అక్కడ ఇష్యూస్ ఉన్నాయా, మరి రోడ్లు ఏమైనా బాగలేవా, మరి ఎక్కడైనా మరి ఏమైనా సొల్యూషన్ తీసుకొద్దామా, ఇంకేమైనా ఆలోచిద్దామా, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కువ పెడదామా, గివిట్లలో లేదు వాళ్ళకి. ఎప్పుడు ఫోటోలు తీసి ఎప్పుడు అవతల పడేద్దాం, ఎప్పుడు కథం పడదాం. ఊర్లలో వాళ్ళు అట్లా తగలడిర్రు, ఈడే ఇట్లా వీళ్ళు ఇట్లా తగలడ్డారు. హైదరాబాద్ అంటే టౌన్లలో ఇట్లా ఉన్నది పరిస్థితి. ఇక గ్రామాలలో అయితే ఆ సివిల్ పోలీసులకైతే సిగ్గుశరం ఉండదు. నిజంగా చెప్తున్నా కదా, వైన్ షాప్ గాన్ని ఏడుస్తుంది, అలా బాయి అవతలనే ఉంటుంది, వాళ్ళ ఇల్లు గీన్నే ఉంటుంది. ఈయన ఈడికెళ్ళి ఈయన ఎప్పుడు తాగాలి, ఈయన ఎప్పుడు పోవాలి, ఇట్లకెళ్ళి ఇట్లనే. ఇప్పుడు వాళ్ళు తాగేటోళ్ళకి సపోర్ట్ చేస్తలేను, కానీ ఆ మనిషి ఏడికెళ్ళి ఏడు తిరుగుతారు చెప్పురు. ఊళ్ళే హెల్మెట్ పెట్టుకోవాలంటాడు, ఆ బాయిల కాడికి పోయేటోడు హెల్మెట్ పెట్టుకోవాలంట. మరి గడిమొప్పు కోసుకొని కట్టుకొని దాన్ని కనబడకుండా అటు ఇటు ఎట్లా పోతాడు, ఏంది పొలాల పొంటి. సరే అది ఒక పక్క అంశం. ఇంకొక అంశం ఏంటంటే మరి అక్కడ గ్రామాలలో అంత చిన్న చిన్న స్థలాలల్లో అంత దగ్గర దగ్గరగా ఉండే ప్లేస్లలో వాళ్ళు ఏడబడతాడా కట్టెలు పట్టుకొని నిలబడతారు. ఇక పబ్లిక్ చేతిగా కట్టించినాక ఒక పని చేయరు సప్పుడేక, ఈ పోలీసు వాళ్ళందరినీ తీసేసేయరు. నిజంగా చెప్తున్నా, ఒకటి ట్రాఫిక్ కానిస్టేబుల్ ఎవరైతే ఫోటోగ్రాఫర్ లెక్క పనిచేస్తారో వాళ్ళు ఫోటోగ్రాఫర్లే అనుకోవాలి, కానిస్టేబుల్ కాదు వాళ్ళు. సో వాళ్ళకి ఒక పని చేయండి, వాళ్ళందరినీ తీసేసి మస్తు మంది ఫోటోగ్రాఫర్లు ఖాళీగా ఉన్నారు ఇప్పుడు, ఎందుకంటే దందలే లేవు పాపం, ఖాళీగా అంటే ఖాళీగా ఉన్నారు. ఆ ఫోటోగ్రాఫర్ల కన్నా ఈ ట్రాఫిక్ కానిస్టేబుల్ డ్యూటీలు సగం జీతం ఇచ్చిన పని చేస్తారు వాళ్ళు, తెలుసా మీకు అది? మంచి మంచి ఫోటోలు ఇస్తారు. ఇంకా ట్రాఫిక్ కానిస్టేబుల్ అన్న ఒకటి ఇట్లా ఒకటి ఇట్లా చక్కగా తీయక కానీ ఖరాబ్ అవుతున్నాయి. కానీ బ్రహ్మాండంగా ఫోటోలు తీసే ఫోటో స్టూడియోగ్రాఫర్లు చాలామంది ఉన్నారు. ఫోటోగ్రాఫర్లు వాళ్ళకి 10,000 ఇచ్చినా 15,000 ఇచ్చినా ఫోటోలు తీసి రోజుకి టార్గెట్ పెడితే వాళ్ళే తీసి ఇచ్చేస్తారు. ఇప్పుడు ఎట్లా పబ్లిక్ ఇచ్చారు కదా, ఇది సపరేట్గా ఫోటోగ్రాఫర్లకి ఇయ్యండి, ఆ సగం జీతం అన్న మిగులుతుంది, వాళ్ళని తీసేసేయరు, లేదా వేరే దానికి వాడుకోరు.